ప్రపంచంలో చరిత్ర ఏమిటంటే ఏసీబీసీ అంటే after the Christ, before of Christ అంటే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని రెండు భాగాలుగా విభజించబడిన ఈ చరిత్ర మనం గమనిస్తే ప్రియులారా, ఇది ప్రత్యేకమైన చరిత్రగా మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకనే క్రిస్మస్ యొక్క ఫెస్టివల్ను, పండుగను అధికారికంగా ప్రకటించింది అలనాడు పోప్ జూలియన్ నెంబర్ 1 అనగా జూలియన్ 1 అనేవారు. క్రీస్తు శకము 353వ సంవత్సరమున డిసెంబరు 25వ తేదీన యేసు ప్రభు జన్మదినమని అధికారికంగా ప్రకటించి ఉన్నాడని మనందరికీ తెలుసు ప్రియులారా. ఆ రోజున మొట్టమొదటి క్రిస్మస్ ప్రపంచంలో జరిగినది. ఈ రోజు వరకు ఆ యొక్క చరిత్ర అంటే యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూనే ఉంటున్నాం ప్రియులారా. చాలా మంది అనుకుంటారు యేసు ప్రభు బైబిల్లో లేదు కదా క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ జన్మదినం లేదని అనుకుంటారు. ఇక్కడ పండుగ అనే మాట మనం గమనించలేదు. కానీ యేసు ప్రభు వారు జన్మించినప్పుడు ఆయనను గొల్లలు కానీ, అనేక మంది జ్ఞానులు కానీ, అనేక మంది శాస్త్రులు కానీ, అనేక మంది ప్రజలను ఆయన స్తుతించి ఘనపరిచారు, ఆరాధించారు. కనుక ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. కనుక దేవుని సన్నిధిలో ప్రభునందు ప్రియులారా, వాస్తవానికి దేవుని లేఖన భాగంలో గమనిస్తే క్రిస్మస్ అంటే ఏమిటి అని మనం కొన్ని వచనాలు లేకపోతే కొన్ని అంశాలను మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, మొట్టమొదటిగా ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక సంతోషకరమైన సువార్త ఏమిటంటే ప్రియులారా, ఇది కేవలము క్రైస్తవులకే కాదు క్రిస్మస్ అంటే. ఇది కేవలము ఈ భూమి భారతదేశానికే కాదు క్రిస్మస్ అంటే. ఇక్కడ ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ దాదాపు 206 దేశాలు, 606 దేశాల్లో ఉన్న ప్రజలందరికీ దేవుడు ఒక సంతోషకరమైన సువార్త ఈ క్రిస్మస్ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. నిజముగా క్రిస్మస్ అంటే సంతోషము, అనగా సంతోషించుట. క్రిస్మస్ అంటే సాగిలపడుట. క్రిస్మస్ అంటే ప్రియులారా సమర్పించుట. క్రిస్మస్ అంటే సాగిపోవుట. క్రిస్మస్ అంటే సాక్ష్యం ఇవ్వట, అనగా సువార్త ప్రకటించుట. అదేవిధంగా క్రిస్మస్ అంటే దేవుని ఆ ప్రభును స్తుతించుట. క్రిస్మస్ అంటే ప్రియులారా సాధించుట ఏ క్రిస్మస్ ప్రియులారా. ఈ మాటలను మనము కొన్ని ఈ యొక్క 7 అంశాలను క్లుప్తంగా మనం ధ్యానించుకున్నట్టయితే ప్రియులారా, నిజంగా యేసు ప్రభు వారు 2023 సంవత్సరాల కిందట ఈ భూమి మీద పుట్టారు. నేను పుట్టినప్పుడు మా తల్లిదండ్రులు సంతోషిస్తారు, నువ్వు పుట్టినప్పుడు నీ తల్లిదండ్రులు నీ బంధువులు సంతోషిస్తారు. కానీ యేసు ప్రభు పుట్టుకకు కారణం ఏందో తెలుసా? యేసు ప్రభు యొక్క పుట్టుకకు కారణం ఏంటి అంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడుదల చేయటానికి యేసు ప్రభు భూమి మీద పుట్టాడు ప్రియులారా. అదే రీజన్, అదే కారణము ప్రియులారా. మనమందరము ఆయన పిల్లలమై ఉన్నాము. ఈ భూమి మీద ఉన్న అనేక మంది జాతుల వారు, మతాల వారు, అనేక మంది వర్గాల వారు ఉన్నారు. కానీ అందరి కొరకు అందరు యేసు ప్రభు అంటున్నాడు పరిశుద్ధ గ్రంథములో, మరి లూకా సువార్త అపోస్తల కార్యములు అంటున్న ప్రియులారా, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. యేసు ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, గమనించినట్లయితే సంతోషించుటే క్రిస్మస్. ఏ విధముగా సంతోషించాలి? యేసు ప్రభు యొక్క జన్మకు కారణం ఏమిటి? యేసు ప్రభు దేవుడై ఉండి, సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్తైన దేవుడై ఉండి, ఆయన ఈ భూమి మీదకి ఎందుకు కుమారునిగా ఒక కన్య అయిన పాపము లేని పాపరహితురాలైన లేకపోతే వివాహము కాని ఆ మరియమ్మ గర్భములో యేసు ప్రభు వారి జన్మకు కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించి ప్రియులారా, యేసు ప్రభు వారు తనకు తానే ఆమె గర్భములోనికి వెళ్ళి ఆయన జన్మించాడు ప్రియులారా, మానవునిగా. ఆయన మానవుడు కాదు, మానవునిగా జన్మించాడే తప్ప ఆయన దేవుని కుమారుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. కనుక ప్రభునందు ప్రియులారా.